అరెస్టులు అవన్నీ తర్వాత విషయం అసెంబ్లీలో ఆరు గ్యారంటీల చర్చ జరిగిన అసెంబ్లీలో ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా ఆయన గురించి గంట సేపు మాట్లాల్సిన అవసరం ఏమొచ్చింది అన్న అరెస్ట్ అయిపోయింది అరెస్ట్ అయిపోయింది జైలుకి పోయింది అయిపోయింది ఇష్యూ క్లోజ్ అంటే ఆరు గ్యారెంట్ల మంది డైవర్ట్ చేయడానికి ఇప్పుడు ఏమైనా చర్చ అయిపోయింది అసెంబ్లీలో దేవత చర్చ జరిగిందంటే అంటే అల్లు అర్జున్ చర్చ జరిగిందని ప్రజలు చెప్పుకునే పరిస్థితి ఆ చర్చ అవసరం అని మేము అంటున్నాం ప్రజా సమస్యలు ఉన్నాయి అసెంబ్లీ దేనికోసం మాట్లాడుతున్నారు ఇవాళ ఇప్పుడు ఇష్యూ అయిపోయింది క్లోజ్ అయిపోయింది ఇష్యూ క్లోజ్ అయిపోయింది అరెస్ట్ చేశారు జైలుకు పోయాడు జైలుకు వచ్చాడు ప్రభుత్వం చట్టం తన పనితాన్ని అని చెప్పి ముఖ్యమంత్రి చెప్పాడు చట్టం తన పంతాన్ని అయిపోయింది మళ్ళీ ఆ చట్టం గురించి ఈ మాట్లాడారు అసెంబ్లీలో అంటున్నా అంత అవసరం ఏమొచ్చింది ఇది నాకు తెలిసి ఇది అల్లు అర్జున్ గారి రేవంత్ రెడ్డి గారి మధ్యలో ఏదో చెడినట్టున్నది అంటే నాకైతే ఒక డౌట్ వస్తుంది అది లేకుంటే ఎందుకు వస్తుంది ఒక వ్యక్తి గురించి అట్లా ఈరోజు చాలా మంది ఉన్నారు తెలంగాణలో ఇప్పుడు వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల ఇది కలెక్షన్ వచ్చిందట పదిహేడు వేల పదిహేడు పదిహేడు వందల కోట్ల కలెక్షన్ వచ్చిందట జాతీయ స్థాయిలో కూడా ఒక పేరు వచ్చింది కానీ పుష్ప త్రీ రిలీజ్ కాకపోతే రేవంత్ రెడ్డి పుష్ప త్రీ చూపించండి ఇవాళ ఇది ఏందో ఇద్దరు మధ్యలో మరి ఆయన ఎత్తారు ఈయన ఎత్తలేడు మధ్యలో మీ తంటే పిచ్చలైపోతున్నారు ఏదో ఏదో చెడింది అది ఇక ఫోర్టీన్ పర్సెంట్ ఇంకా ఉండొచ్చు ఇంకా ఉండొచ్చు ఇక రకరకాల దొరుకుతుంది అది దాని మీద లాస్ట్కి ఏమే ఎవరైతే ఫ్రీ చేసి ఉండే ఆయనే కార్పొరేట్ అని తీసుకునే ఇలా ఏమైనా పరిస్థితి వాళ్ళ తండ్రే భర్తనే ఇలా ఫ్రీ రేట్ అని తీసుకునే మరి ఆయన ప్రభుత్వం నమ్మకం ఉందా లేకుంటే అల్లు అర్జున్ గారి నమ్మకం ఉందా ప్రభుత్వం మీద నమ్మకం లేకనే కదా రిటర్న్ తీసుకున్నది మరి నమ్మకంగా కుటుంబాన్ని కూడా నమ్మకం విశ్వాసం కుదుర్చుకోలేకపోయింది ప్రభుత్వం ఇది చాత ప్రభుత్వం ఇది